ఎన్నికల వేళ బీఆర్ఎస్ లో ఆసక్తికర చర్చ నడుస్తోంది. వరుసగా మూడోసారి టికెట్ దక్కించుకున్న వారిపై పార్టీలో ఫోకస్ పెట్టారు. వాళ్లకే ఎందుకు మళ్లీ టికెట్ ఇచ్చారని ఆరా తీస్తున్నారు. మూడోసారి టికెట్ పొందిన వారి గెలుపు అవకాశాలపైన కూడా నజర్ పెడుతున్నట్లుగా తెలుస్తోంది. మూడోసారి టికెట్ దక్కించుకున్న నేతల కదలికలు ఆసక్తికరంగా మారాయి. ఇలాంటి నియోజకవర్గాల్లో వ్యూహం మార్చింది కాంగ్రెస్. గెలుపు అవకాశాలు తమకే ఎక్కువ అని అటు కాంగ్రెస్ ప్రచారం చేసుకుంటుంది. కాంగ్రెస్ కు ధీటుగా బీఆర్ఎస్ అభ్యర్థులు రాణించగలరా? ఎన్నికల వేళ బీఆర్ఎస్ లో ఆసక్తికర చర్చ నడుస్తోంది. వరుసగా మూడోసారి టికెట్ దక్కించుకున్న వారిపై పార్టీలో ఫోకస్ పెట్టారు. వాళ్లకే ఎందుకు మళ్లీ టికెట్ ఇచ్చారని ఆరా తీస్తున్నారు. మూడోసారి టికెట్ పొందిన వారి గెలుపు అవకాశాలపైన కూడా నజర్ పెడుతున్నట్లుగా తెలుస్తోంది. మూడోసారి టికెట్ దక్కించుకున్న నేతల కదలికలు ఆసక్తికరంగా మారాయి. ఇలాంటి నియోజకవర్గాల్లో వ్యూహం మార్చింది కాంగ్రెస్ పార్టీ. గెలుపు అవకాశాలు తమకే ఎక్కువ అని అటు కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తుంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ కు ధీటుగా బీఆర్ఎస్ అభ్యర్థులు రాణించగలరా? ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా సీనియర్ కరెస్పాండెంట్ బ్రహ్మాజీ అందిస్తారు. బ్రహ్మాజీ, చెప్పండి, అటు ఎన్నికల వేళ అటు బీఆర్ఎస్ లో అయితే ఆసక్తికర చర్చ నడుస్తున్నట్లుగా తెలుస్తోంది. మూడోసారి టికెట్ దక్కించుకున్న వారిపై ఈ చర్చకు కారణం ఏంటి? మూడోసారి టికెట్ వారికే కేటాయించడం వెనుక ఉన్న లాజిక్ ఏంటి? అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
మాధురి, బీఆర్ఎస్ పార్టీలో మొదటిసారి, రెండోసారి టికెట్లు దక్కించుకున్న వారి కంటే మూడోసారి టికెట్లు దక్కించుకున్న వారి సంఖ్య ఎక్కువగా ఉంది. అయితే గత కొంతకాలంగా ఏదైతే గత ఆగస్టు నెల 21వ తేదీన సీఎం కేసీఆర్ అభ్యర్థిని ప్రకటించినప్పుడు, తర్వాత మొన్న ఇటీవల వారం రోజుల క్రితం అది బీఫామ్లు అందజేసిన సమయంలో కూడా ఈ విషయం మనకి చాలా స్పష్టమవుతుంది. మొదటిసారి సంఖ్య టికెట్ దక్కించుకున్న వారి సంఖ్య అత్యల్పంగా ఉంటే మాత్రం రెండోసారి టికెట్ దక్కించుకున్న వాళ్ళ సంఖ్య మాత్రం కొంత ఎక్కువ ఉంది. కానీ మూడోసారి టికెట్ వచ్చిన వాళ్ళ సంఖ్య మాత్రం అత్యధికంగా ఉంది. అయితే ఈ అంశంపైన గత కొంతకాలంగా ఏదైతే అభ్యర్థిని ప్రకటించిన కాలం నుండే బీఆర్ఎస్ పార్టీలో కొంతవరకు చర్చ జరుగుతుంది. ఎందుకంటే మూడోసారి కూడా టికెట్ ఇవ్వడం వెనక ఉన్నట్టు వ్యూహం ఏంటి, ఉద్దేశం ఏంటి అనేది కూడా ప్రధానంగా చర్చ జరుగుతుంది. అయితే వాస్తవానికి చాలామంది కూడా అభ్యర్థులను ప్రకటించే క్రమంలోనే ముందుగానే చాలామంది అభ్యర్థులను కూడా మార్చే అవకాశం ఉంటుందని మొదట్లో చర్చ జరిగింది. ఎందుకంటే వాళ్ళపైన ఉన్నటువంటి వ్యతిరేకత కావచ్చు, నియోజకవర్గాల్లో కానీ పార్టీలో కానీ ఉన్నటువంటి వ్యతిరేకత కారణంగా మూడోసారి టికెట్ వచ్చేవారి సంఖ్య చాలా తక్కువగా ఉంటుందని మాత్రం ప్రచారం జరిగింది. కానీ అనూహ్యంగా కేసీఆర్ మాత్రం దాదాపుగా 90% పైగా అభ్యర్థులకు, సేమ్ అభ్యర్థులకు టికెట్లు కేటాయించడం అనేది పార్టీలో కొంత చర్చ జరుగుతుంది. ఇప్పటికి కూడా ఇంకా అదే అంశం పైన హాట్ టాపిక్ నడుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఏ ఉద్దేశం చూసి ముగ్గురికి మూడోసారి కూడా కొంతమందికి టికెట్లు ఇచ్చినట్టుగా అనే దాని మీద ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీలో చర్చ జరుగుతున్న తరుణంలో congress పార్టీ కూడా దీనిపైన పెద్దగా ఫోకస్ పెట్టిందని చెప్పొచ్చు. ఎందుకంటే దాదాపుగా ఇప్పటికే ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిలో కూడా చాలామంది వ్యతిరేకత ఉన్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది ఈ నియోజకవర్గాల్లో. ఇటీవల వస్తున్నటువంటి సర్వేల్లో కూడా చూసుకుంటే దాదాపుగా congress పార్టీ బీఆర్ఎస్ పార్టీకి ఎడ్జికి ఇస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అంటే ఈ తరుణంలో ఖచ్చితంగా congress పార్టీకి మాత్రం బీఆర్ఎస్ పార్టీ ఏదైతే మూడోసారి టికెట్ దక్కించుకున్న స్థానాలు ఏవైతున్నాయో వాటిలో గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందని మాత్రం congress పార్టీ భావిస్తుంది. అయితే ఇదే పరిస్థితి బీఆర్ఎస్ పార్టీలో కూడా కొంతవరకు ఏదైతే ప్రధానంగా అంశమైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మూడోసారి టికెట్ దక్కించుకున్న వ్యక్తులపైన ఇప్పటికే చాలా వరకు వ్యతిరేకత ఉంది కాబట్టి వాళ్ళ గెలుపు అవకాశాలపైన కూడా కొంతవరకు డిబేట్ జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒక్క అధిష్టానం వద్దే కాదు, నియోజకవర్గాల్లో కానీ గ్రామ స్థాయిలో కూడా ఇదే అంశం పైన చర్చ జరుగుతుంది. దీంతో congress పార్టీ కొంతవరకు వ్యూహం మార్చిందని కూడా చెప్పొచ్చు. ఏదైతే congress పార్టీ మూడోసారి బీఆర్ఎస్ పార్టీ టికెట్ స్థానాలు పొందినటువంటి అభ్యర్థులు ఉన్నారో అక్కడ మాత్రం ప్రధానంగా ఫోకస్ పెట్టింది. ఎందుకంటే 90% వరకు కూడా అభ్యర్థులు బీఆర్ఎస్ పార్టీ నుంచి మూడోసారి పోటీ చేస్తున్న వాళ్ళే ఉన్నారు. ఖచ్చితంగా ఆ స్థానాల్లో గెలుపు అవకాశాలు ఎందుకు ఉంటాయి? ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి అభ్యర్థుల మీద చాలా వరకు వ్యతిరేకత ఉంది. అంటే మొదటిసారి టికెట్ పొందిన వారికన్నా రెండోసారి పొందిన వారికన్నా మూడోసారి టికెట్ పొందిన వారిపైన ఎక్కువ వ్యతిరేకత ఉంది. ఎందుకంటే దళిత బంధులో 30% సంబంధించి కమిషన్ పైన స్వయంగా కేసీఆర్ ప్రకటన చేయడం, అదేవిధంగా ఒక లోకల్గా జరుగుతున్న అవినీతికి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, కొన్ని ఏదైతే సొంత కార్యకర్తల మీద పార్టీ నేతల మీద దాడులు కావచ్చు, అదేవిధంగా పోలీస్ కేసులు పెడుతున్న తరుణంలో వాళ్ళ మీద ఖచ్చితంగా వ్యతిరేకత ఉంటుంది. ఆ స్థానాల్లో congress పార్టీ చాలా వరకు మెరుగ్గా కనిపిస్తుంది అనేది మాత్రం చర్చ జరుగుతుంది అదే బీఆర్ఎస్ పార్టీలో. మాధురి,
అండ్ బ్రహ్మాజీ, మూడోసారి ఎమ్మెల్యేగా పోటీ చేసే వారిపై వ్యతిరేకత ఉంది అని చెప్తున్నారు. మరి ఆ వ్యతిరేకతను పోగొట్టేందుకు పార్టీ నుంచి ఏదైనా ప్రయత్నాలు ఉన్నాయంటారా? అండ్ బీఆర్ఎస్ వ్యూహం ఏ విధంగా ఉంది అని అనుకోవచ్చు అంటారు ఈ అంశంలో చూసుకుంటే?
ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ ప్రగతి భవన్లో దాదాపు 6 వార్ రూములను ఏర్పాటు చేసింది. అందుకు అక్కడ ప్రధానంగా కొంతమంది లీడర్లను కూడా పెట్టడం జరిగింది. నియోజకవర్గాల్లో ఒక్కొక్క నియోజకవర్గం నుంచి లోకల్గా ఉండేటువంటి కొంతమందిని ఏజెన్సీల ద్వారా పెట్టుకుని దాదాపు ఒక్కొక్క నియోజకవర్గం నుంచి 200 మంది సిబ్బందిని కూడా నియమించుకొని లోకల్గా జరుగుతున్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో పార్టీ పరంగా కావచ్చు, అభ్యర్థుల పరంగా ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా ఆ సిబ్బంది ద్వారా ఇక్కడ వార్ రూమ్కి సమాచారం వస్తుంది. వాళ్ళ నివేదిక తయారు చేసి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు అందజేస్తారు. వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, హరీష్ రావు దీని మీద డిస్కషన్ చేసిన తర్వాత ఆ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి సమస్యలు, వాటికి సొల్యూషన్ ఏ విధంగా ఉంటుంది, పలానా చోట పలానా సమస్య ఉందని చెప్పి వాళ్ళకి క్లియర్ కట్గా చెప్పడంతో అక్కడ సమస్యని సాల్వ్ చేసే పరిస్థితి బీఆర్ఎస్ పార్టీలో కనిపిస్తుంది. కొంతవరకు ఇది సత్ఫలితాలు ఇస్తుందని కూడా బీఆర్ఎస్ పార్టీలో కొంత చర్చ జరుగుతుంది. అంటే ప్రధానంగా వార్ రూమ్లు ఏర్పాటు చేయడం అనేది కూడా కొంతవరకు బీఆర్ఎస్ పార్టీకి ఉన్నటువంటి సమస్యను తగ్గించుకునే వ్యూహంలో కూడా భాగంగా చెప్పుకోవచ్చు. ఇటీవలనే 2 రోజుల క్రితం కూడా జలవిహార్లో ఇటు నియోజకవర్గ స్థాయికి సంబంధించినటువంటి ఇన్ఛార్జీలతో కూడా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో కూడా సామాజిక ఉద్యమాలు, సామాజిక ప్రచార మాధ్యమాలు అంటే సోషల్ మీడియా ద్వారా ప్రధానంగా ఎక్కువగా వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. సోషల్ మీడియా ద్వారా ప్రజలకు ఎక్కువ చేరువ అవ్వాల్సి ఉంటుంది అనేది కూడా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, వీళ్ళందరికీ చెప్పిన పరిస్థితి. మొత్తం మీద సోషల్ మీడియా ద్వారా, వార్ రూముల ద్వారా ఉన్న సమస్యలను పరిష్కరించడంతో పాటు ప్రభుత్వ పథకాలను కూడా మేనిఫెస్టోను కూడా పబ్లిక్లో తీసుకెళ్లే విధంగా కొంతవరకు వ్యూహంగా బీఆర్ఎస్ పార్టీలు కనిపిస్తుంది. అయితే వార్ రూముల ఏర్పాటు అనేది నియోజకవర్గాల్లో ఉన్నటువంటి సమస్యలను కొంతవరకు తగ్గించే ప్రయత్నం అయితే చేస్తుందనుకోవచ్చు మాధురి.
అండ్ బ్రహ్మాజీ, అటు కాంగ్రెస్ అయితే గెలుపు అవకాశాలు మాకే ఎక్కువగా ఉన్నాయని ప్రచారం చేసుకుంటున్న ఈ నేపథ్యంలో కాంగ్రెస్ ను ఢీకొట్టేందుకు అటు బీఆర్ఎస్ అభ్యర్థులైతే సిద్ధంగా ఉన్నారా? వారు ఏమైనా ప్రణాళిక రచిస్తున్నారని అనుకోవచ్చు అంటారా?
వాస్తవానికైతే మూడోసారి టికెట్ పొందినటువంటి అభ్యర్థులు ఎవరైతున్నారో వాళ్ళలో ఉన్నటువంటి వ్యతిరేకత వాళ్ళు కూడా స్పష్టంగా తెలుసు, తమ పైన ఎంత వ్యతిరేకత ఉందని. కానీ పార్టీ అధిష్టానం చూసుకుంటుంది, మాకు ఇబ్బంది లేదు, ఏదైనా ఉంటే అంటే డబ్బు పంపిణీ సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, ఇప్పటికే వివిధ నియోజకవర్గాలకు భారీ స్థాయిలో డబ్బు పంపిణీ కూడా జరిగింది అనేది కూడా ఒకటైతే ప్రచారం జరుగుతుంది. ఇదే సందర్భంగా పార్టీ అధిష్టానం చూసుకుంటుంది, పార్టీ అధిష్టానం కూడా వాళ్ళకి ఇదే విషయం చెప్పింది, మేమున్నాం, మేము చూసుకుంటాం, మీలో లోకల్గా ఉన్నటువంటి కార్యకర్తలు కావచ్చు, క్యాడర్ అవుతున్నారు, వాళ్ళతో మీరు రెగ్యులర్ టచ్లో ఉండండి, వాళ్ళకి ఎటువంటి సమస్యలు వచ్చినా పరిష్కరించే మార్గాలు చూసుకోండి అని చెప్పి మా అదొక్క విషయం చెప్పడం జరిగింది. మిగతా విషయాలు ఏమైనా ఉంటే మేము చూసుకుంటామని చెప్పి ఇటు బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం చెప్పింది.
Right,
సో ఆ విధంగా చూసుకుంటే లోకల్గా ఉన్నటువంటి మూడోసారి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు ఎవరైతున్నారో వాళ్ళు కొంతవరకు బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం మీద డిపెండ్ అయినట్టుగా అయితే కనిపిస్తుంది Madhuri.
thank you Brahmaji.